దయచేసి నిలబడండి.
ఆగండి, ఆగ- చెప్పేశాను.
బాలు బాలు ఒకసారి చెప్పు. బాలు బాలు ఒకసారి చెప్పు. శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా మనం అందరం కూడా గట్టిగా చప్పట్లతోటి అన్నగారిని ఆహ్వానించుకుందాం.
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ సిపి గారికి,
గౌరవనీయులు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా వారందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. సీనన్న పాట పెట్టు, సాంగ్ పెట్టు. జై తెలంగాణ! వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి పొంగులేటి. తొంభై లక్షల తొమ్మిది రూపాయలని తొంభై లక్షల్ని అందుకోబోతా ఉన్నాం. వారిని కూడా వేదిక మీదకి విచ్చేసి చెక్కును అందుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ప్రస్తుతానికి ఒక ఐదుగురిని వారి చేతుల మీదుగా, మన అన్న సీనన్న గారి చేతుల మీదుగా నూతన రేషన్ కార్డుల్ని అందించడం జరుగుతూ ఉంది. ఒక్కొక్కరు కూడా రేషన్ కార్డును అందుకొని.